కల్తీ కల్లు బారిన పడిన ఓ వ్యక్తి మృతి చెందగా మరికొంతమంది అస్వస్థతకు గురై ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న సంఘటన వికారాబాద్ జిల్లాలో కలకలం రేపింది. వికారాబాద్ మండలం పీరంపల్లి గ్రామానికి చెందిన దుర్గయ్య కల్తీ కల్లు తాగి మంగళవారం రాత్రి మృతి చెందారు. గ్రామం నుండి మంగళవారం ఎనిమిది మంది వికారాబాద్ పట్టణంలోని మిషన్ ఆసుపత్రి మెడిక్యూర్ ఈషా ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతూ ఉండగా తాజాగా మరికొంతమంది మెడిక్యూర్ ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్నారు. వారికి యూరియన్ రావ రావడం లేదని పరిస్థితి కొందరికి విషమంగా ఉందని తెలుస్తుంది. ఈ విషయంలో ఉన్నతాధికారులు, పాలకులు వెంటనే చర్యలు తీసుకుని వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలి అని గ్రామస్తులు కోరుతున్నారు.
అంటగా.
అవును అవును.
నిన్ననా ఈరోజా?
నిన్ననే నైట్ రెండు గంటలు.
ఆయన ఇక ఆయన భయపడే ఇక అందరు వెళ్ళిండ్రు అన్నట్టు.
ఆహాహా.
ఆయన అట్లా అన్నాడు.